వనపర్తి నియోజకవర్గంలో వైద్య సేవలు అందుబాటులో లేని కాలంలో ప్రజా డాక్టర్గా, ప్రజా ప్రతినిధిగా సేవలు అందించిన డాక్టర్ బాలకృష్ణయ్య ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని బీఆర్ఎస్ అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ అన్నారు. ఈ సందర్భంగా ప్రజా డాక్టర్ బాలకృష్ణయ్య విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులు అర్పించారు. డాక్టర్స్ డే సందర్భంగా పలువురు డాక్టర్లను సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సందర్భంగా డాక్టర్ డే సందర్భంగా గత నలభై సంవత్సరాల నుండి వనపర్తి నియోజకవర్గ చుట్టుపక్కల గ్రామాలు దాదాపు నాలుగు వందల గ్రామాల ప్రజలకు ప్రజా డాక్టర్గా ఎంతో మందికి ఉచితంగా సేవలు అందించి ప్రజా డాక్టర్గా పేరు తెచ్చుకున్నటువంటి డాక్టర్ బాలకృష్ణయ్య గారికి ఈ డాక్టర్స్ డే సందర్భంగా ఆయనకు పూలమాల వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన ఆశయాలను, గతంలో పేద ప్రజలకు ఆయన చేసినటువంటి సేవలను ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి డాక్టర్స్ కూడా అలవాటు చేసుకుని పేషెంటే దేవుడిగా, పేద ప్రజలే తమ ప్రాణంగా భావించి డాక్టర్స్ అందరూ కూడా వైద్యాన్ని అత్యంత ప్రమా ప్రామాణికమైనటువంటి వైద్యాన్ని అందించి అందరి ప్రాణాలను కాపాడుతున్నటువంటి వైద్యులకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ డాక్టర్ డే సందర్భంగా వనపర్తి నియోజకవర్గ డాక్టర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.